దానివల్ల రెండు ప్రయోజనాలు. ఒకటి వెళ్ళిపోయాడు, రెండు ఎప్పుడూ మళ్ళీ రాడు. ఇంకా ఇదే దరిద్రత ధీరతయా విరాజతే. ఎందుకు మనం లేని వాళ్ళైతే మాత్రం ఎందుకు పైకి చెప్పాలండి ఆ విషయం? ఇక్కడ మనకు లేకే అన్నం మానేసామండి, ఇంట్లో బియ్యం లేవు వండుకోవడం మానేసామమ్మా. ఏం చెప్పాలో తెలుసా? కార్తీక మాసం ఉపవాసం అని చెప్పాలి. కార్తీక మాసం కాదనుకోండి సోమవారం ఉపవాసం అని చెప్పాలి. వేళ సోమవారమేగా అంతే. సోమవారం కాదనుకోండి, మనకి హిందువులు అదృష్టవంతులు, ప్రతి వారం ఓ దేవుడికి కేటాయించారు. ఏ దేవుడు ఉంటే ఆ వారం అని చెప్పాలి. ప్రతి వారానికి ఓ దేవుడు ఉన్నాడు, మనకు లోటు లేదు. కొన్ని కోట్ల మంది దేవతలు కలిగిన ఏకైక మతం హిందూ మతం. మనం గర్వించాలి సుఖంగా. బోడు మంది దేవతలు మనకి. ఇప్పటికీ ఇందులో ప్రయోజనం ఏంటంటే మానవలోకంలో చూడండి, ఒకడు కాపాడకపోతే ఇంకోటి కాపాడతాడని, ఒకడు అప్పు ఇవ్వకపోతే ఇంకోటి అప్పు ఇస్తాడని తిరుగుతూ ఉంటాం కదా. మన దేవతల్లో కూడా ఈయన కాకపోతే ఆయన, ఆయన కాకపోతే ఆయన 33 కోట్ల రౌండ్లు, నీకేం పర్వాలేదు ఎన్ని జన్మలైనా సరే. కనీసం 33 మంది అయినా ఉన్నారు. ఏకాదశి రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, అశ్విని దేవతలు, ఇంకా నవగ్రహాలు ఉన్నాయి, దిక్పాలకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇన్ని దేవతలు ఎందుకుంటారంటే మనిషికి తరచు అనుమానాలు వస్తూ ఉంటాయి, మత మార్పిళ్ళు అక్కడే జరుగుతూ ఉంటాయి. ఏదో పిచ్చి కోరికోడు కోరతాడు, తీరకపోయేసరికి ఎవడో వచ్చి మోకాళ్ళ కొబ్బరి నూనె రాస్తాడు, అంతే మతం మార్చేస్తాడు ఇక్కడ. ఇప్పుడు ఈ దేవుడు తీర్చని కోరిక ఆ దేవుడు తీరుస్తారంటే పిచ్చి మాట. అసలు అన్ని మతాలకన్నా దేవుళ్ళు ఉంటారా? ఒకే దేవుడికి ఇన్ని మతాల వాళ్ళు ఇన్ని పేర్లు పెట్టారు, అంతకంటే ఏమీ లేదు ఇక్కడ. ప్రపంచం అంతా ఉండేది ఒకే ఒక Maha Shakti, ఒకే ఒక Maha Shakti. హరిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ Sri Lalitha Para Bhattarika తప్పితే వేరే దేవత ఎవరూ లేరు ఇక్కడ. అమ్మవారు Maha Shakti, మహామాయ మహాసత్వ మహాశక్తిర్ మహారథి. ఆ Maha Shakti అంటే ఎనర్జీ, విద్యుత్ శక్తి అర్థమైతే దేవుడు అర్థమవుతాడు. విద్యుత్ శక్తి కనపడదు, కానీ ముట్టుకుంటే తెలుస్తుంది, మనం కనపడం. ఇంకా భగవత్ శక్తి అని అంతే, నువ్వు కనపడలేదు కాబట్టి లేదంటే ఎలాగా? ఇప్పుడు దీనికి వేలాడుతున్న ఈ వైర్లో కరెంట్ ఉండబట్టే కదా మీకు అందుతుంది. ఇందులో కరెంట్ లేదు లేదంటే దీన్ని వేరు కోసి వైరు కోసి వేలు పెట్టి ఉందో లేదో తెలుస్తుంది, ఇంకెవరు ఉండరు ఇక్కడ. మరి విద్యుత్ శక్తి అంత క్లిష్టంగా ఉంటే అర్థం కావడం, విష్ణు శక్తి ఎక్కడ అర్థం అవుతుందండి?